రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఇచ్చిన మాట మేరకు సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడా మట్టి రోడ్డు లేకుండా సిమెంట్ రోడ్లు నిర్మించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. పొదలకూరు మండలం ప్రభగిరిపట్నం గ్రామంలో గురువారం రాత్రి అయిన వివిధ అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు జరిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ పొదలకూరు సంగం రోడ్డు నుంచి భోగసముద్రం, అమ్మవారిపాలెం గ్రామాలకు తాను జెడ్పీ చైర్మన్గా ఉన్న సమయంలో రోడ్లు నిర్మించాలని గుర్తు చేశారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు పట్టించుకోలేదని అమ్మవారిపాలెం గ్రామానికి కోటి అరవై లక్షల రూపాయలతో రోడ్డు నిర్మించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు మండలం ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్యంగా ఈ సచివాలయ సిబ్బంది.
చర్ల సీను తండ్రి రత్నయ్య, గోగుల్ ప్రశాంతి భర్త రమేష్ ధన్యవాదాలు తెలియజేస్తూ అతిథులు ఎవరైనా ఉంటే.
మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏదైతే మాట ఇచ్చానో మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్ల నిర్మాణం పూర్తి చేస్తామని, అందులో భాగంగా ఈరోజు సిమెంట్ రోడ్ల నిర్మాణాన్ని పూర్తి చేయడం జరిగింది. ఈరోజు ఉన్నటువంటి భోగ సముద్రం రోడ్డు, పొదలకూరు సంఘం రోడ్డు నుంచి భోగ సముద్రం రోడ్డు కానీ, పొదలకూరు సంఘం నుంచి అమ్మవారిపాలెం దగ్గరకు వచ్చేటువంటి రోడ్డు కానీ, అయ్యగారిపాలెం నందివాయి మీదుగా నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా వాటిని ప్రారంభించి వాటిని ఆ రోడ్లు మంజూరు చేయించి వేయించడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి ఏ ప్రభుత్వం కూడా దాని గురించి పట్టించుకోలేదు. ఇప్పటికే అమ్మవారిపాలెనికి సంబంధించినటువంటి రోడ్డు ఏదైతే ఉందో కోటి అరవై లక్షల రూపాయలతో దాన్ని పూర్తి స్థాయిలో పునర్నిర్మించాం. అదేవిధంగా ఈరోజు భోగ సముద్రం రోడ్డుకు సంబంధించి పది కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల మంజూరు నిధులు మంజూరు చేసి నిన్ననే టెండర్ పూర్తయింది. మరో పది రోజుల లోపల ఈ గ్రామానికి సంబంధించినటువంటి భోగ సముద్రానికి వెళ్లేటువంటి రోడ్డుని ప్రారంభించి ఒక నెల లోపలనే ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద పూర్తి చేయడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రోజు ఉన్నటువంటి నావూరుపల్లి దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో అనేక సందర్భాల్లో వెళ్లారు, చూశారు, వచ్చారు, కానీ దాని గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అనేక కారణాలతో వాయిదా పడింది. ఈ రోజు దీంట్లో భాగంగానే పది కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు భోగ సముద్రం రోడ్డుకు నిధులు మంజూరు చేశాం. అదనంగా మరొక మూడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఈరోజు నావూరుపల్లి దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్ నిర్మాణానికి, అంటే ఈ ఒక్క రోడ్డుకు సంబంధించి దాదాపుగా పద్నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు విలువైనటువంటి రోడ్డు బ్రిడ్జి ఈ రోజు పొదలకూరు నుంచి భోగ సముద్రం వరకు మంజూరు చేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. పొదలకూరు విలువ రోడ్డుకు సంబంధించి ఐదు కోట్ల యాభై లక్షల రూపాయల నిధులు మంజూరు చేశాం. ఈ గ్రామం ఈ గ్రామం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి రోడ్లకే ఇరవై రెండు కోట్ల రూపాయలు ఈరోజు నిధులు మంజూరు చేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. తండ్రి రమణారెడ్డి గారు అనేక సందర్భాలు అనుకునేవాడు. నేను వ్యాపారానికి వెళ్ళినప్పుడు మా తండ్రి రమణారెడ్డి గారు పాపం ఆయన నేను ఏది సంపాదించలేకపోయాను బిడ్డలకి అని చెప్పి చెప్పంటే మేము అనేక సందర్భాల్లో మా కుటుంబ సభ్యులు అనుకునేవాళ్ళం, మా తండ్రి ఏమిచ్చాడనేటువంటి దానికన్నా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా మా కుటుంబం సంపాదించుకోలేనటువంటి మీ అందరి ప్రేమ అభిమానం నాకు అందించినటువంటి మా తండ్రి రమణారెడ్డి గారిని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి అటువంటి నేపథ్యంలో మీ ప్రేమ అభిమానం, ఎందుకంటే మా కుటుంబానికి అండగా నిలిచినటువంటి మండలం, మా కుటుంబానికి అండగా నిలిచినటువంటి గ్రామాలు కాబట్టి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో కాస్త వెనకబడ్డ ఈ గ్రామానికి సంబంధించి నేను ఆశిస్తున్నా, ఆకాంక్షిస్తున్నా, మీరందరూ మంచి మనసు చేసుకుని రేపు జరిగేటువంటి ఎన్నికల్లో ఏ గ్రామాలైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో తక్కువ ఓట్లు వచ్చాయో ఆ గ్రామాలను తక్కువ చేయాలన్నటువంటి ఆలోచన చేయకుండా వీళ్ళు మనవాళ్ళు, మనతోటే ఉండేటువంటి వాళ్ళు, మన కుటుంబ సభ్యులు ఏదన్నా పొరపాటు చేసి ఉండొచ్చు, నా వల్ల ఏదన్నా పొరపాటు జరిగి ఉండొచ్చు. కాబట్టి ఎవరి వల్ల పొరపాటు జరిగిందనేటువంటిది పక్కన పెడితే రెండు సార్లు మెజారిటీ తక్కువ వచ్చినా సరే ఈ గ్రామానికి సంబంధించి ఎక్కడా కూడా రాజీ అనేటువంటిది పడకుండా ఈరోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ఈ గ్రామాలకి రెండింటికి కూడా మా అమ్మవారిపాలెం, ప్రభగిరిపట్నం గ్రామాలకు సంబంధించి సచివాలయ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలకి అందజేయడం జరిగింది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ.